Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం మల్కాపూర్ గ్రామానికి చెందిన కవ్వంపల్లి దినేష్ అనుమానాస్పద హత్య కేసును చొప్పదండి పోలీసులు ఛేదించారు. ఈ హత్య భూ తగాదాలు మరియు వ్యక్తిగత కక్షల నేపథ్యంలో పథకం ప్రకారం జరిగినట్లు హత్య చేసిన ఆరుగురు వ్యక్తులను అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. karimnagar లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి మాట్లాడుతూ మల్కాపూర్ గ్రామానికి చెందిన నిందితుడు దేవనూరి సతీష్కు మృతుడు కవ్వంపల్లి దినేష్కు మధ్య భూమి అమ్మకం విషయంలో కమిషన్ గొడవలున్నాయి. అలాగే దినేష్ మరో నిందితుడు దేవనూరి సంతోష్ను ఒక మహిళతో సన్నిహితంగా ఉంటున్న విషయంపై చంపుతానని పలుమార్లు బెదిరించాడు. దీంతో సంతోష్ తన అన్న దేవనూరు శ్రావణకు విషయం చెప్పగా దినేష్ వల్ల తమిద్దరికీ ముప్పుందని భావించి దినేష్ను అంతమొందించాలని నిర్ణయించుకున్నారు. ఫిబ్రవరి 25న దేవనూరు శ్రావణ్ వాళ్ల వదిన చనిపోవడంతో అక్కడికి వచ్చిన దినేష్ను మట్టుబెట్టాలని నిందితులు పథకం పన్నారు. ముందస్తు ప్రణాళిక ప్రకారం అనంతరం మద్యం సేవించిన తర్వాత ముందస్తు మల్కాపూర్ కెనాల్ వద్దకు దినేష్ను తీసుకొచ్చి మిగతా నిందితులతో కలిసి దినేష్ను చితకబాదారు. అక్కడి నుండి కారులో ఎక్కించుకుని జగిత్యాల వైపు వెళుతూ నూకపల్లి గ్రామ శివార్లో కారు నాపి సతీష్ నల్లని తాడుతో దినేష్ మెడకు బిగించి హత్య చేసే ప్రయత్నం చేశాడు. అనంతరం అందరూ కలిసి దినేష్ కాళ్లు చేతులు తాళ్లతో కట్టి చొప్పదండి శివారులోని కెనాల్లో పడేశారు. ఈ కెనాల్లోని ప్రధాన నిందితులైన దేవనూరు సతీష్ మరియు శ్రావణ్లు గతంలో గంగాధరలో ఒక వృద్ధురాలిని హత్య చేసిన కేసులో కూడా నిందితులుగా ఉండి జైలుకు వెళ్లిన చరిత్ర ఉంది. విశ్వసనీయ సమాచారం మేరకు చొప్పదండి సిఐ సిబ్బంది మల్కాపూర్ గ్రామంలోని దేవనూరు శ్రావణ్ ఇంటి వద్ద దాడి చేసి అక్కడ ఉన్న ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. విచారణలో నిందితులు తమ నేరాన్ని అంగీకరించారు. వారి నుంచి హత్యకు ఉపయోగించిన కారు మరియు బైక్ను స్వాధీనం చేసుకున్నారు. నిందితులు దేవనూరు సతీష్, ప్రధాన నిందితులు దేవనూరు శ్రవణ్, దేవనూరు రాకేష్, కుమారి వికేష్, జంగ చిన్నారెడ్డి, దేవనూరు సంతోష్లపై కేసులు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
కవ్వంపల్లి దినేష్, ఇతనికి ఎవరు రిలేటివ్ కూడా లేదు. No mother, father and wife is also not there, divorce. So complaint చేయడానికి కూడా ఎవరు లేరు. Recently through his friend we got to know that he is missing. Recent అంటే వన్ వీక్ బ్యాక్. అప్పుడు మళ్ళీ దీంట్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. And over a period of one week our officers did hard work and అతనికి మర్డర్లో ఇన్వాల్వ్ అయిన 6 అక్యూజ్డ్కి పట్టుకున్నాం. దీంట్లో major motive behind murder is land dispute and personal reason over relationship with a woman. ఇది నోటీస్లో వచ్చింది. హిస్టరీ చూస్తే main accused Devunuri Satish, resident of Malkapur village, and deceased Kavampalli Dinesh మధ్య ఒక ల్యాండ్ డీల్లో కమిషన్ డిస్ప్యూట్ ఉంది. ఇది కాకుండా దినేష్ అండ్ దేవునురి సంతోష్ A6 వీళ్ళ మధ్య ఒక ఉమెన్తో ఇంటిమేట్ రిలేషన్షిప్ రిలేటెడ్ కూడా ఇష్యూ ఉంది.